గబ్బిలాలు ఇవి విచిత్ర జంతువులు. వీటిని పెద్ద పక్షులు, కీటకాలుగానే కొంతమంది భావించినా శాస్త్రీయంగా అవి జంతువులే. ఎందుకంటే అవి గుడ్లు పెట్టవు. అవి జంతువులలాగానే పిల్లల్ని కంటాయి, పాలిచ్చి పెంచుతాయి. గబ్బిలాలు ఇదిగో ఇలా ఎందుకు తల కిందకు పెట్టి వేలాడతాయో తెలుసా? వాటి వెనక భాగంలో పొట్టిగా ఉండే కాళ్ళు బలహీనంగా ఉంటాయి. వాటితో ముందెగరలేవు. అవి ఎగిరేందుకు సహకరించవు. అందుకే గబ్బిలాలు చెట్టుకు వేలాడుతూ ఆహారం కోసం పోవాలనుకున్నప్పుడు పట్టుకున్న కొమ్మను వదిలేసి రెక్కలు విడదీసి దూసుకుపోతుంది. ఎగిరే సమయంలో గబ్బిలం సగటు వేగం ఎంతో తెలుసా? గంటకు నూట అరవై కిలోమీటర్లు. జంతువు లేదా క్షీరద జాతిలో ఇంత వేగంగా ఎగరగలిగేది గబ్బిలం ఒకటే. ఇదిగో హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్ వద్ద మూడు చెట్లకు ఎన్ని వందల గబ్బిలాలు వేలాడుతున్నాయో మీరే చూడండి. అందరూ అనుకున్నట్లు గబ్బిలం కబోది కాదు. గబ్బిలానికి కళ్ళున్నాయి, చూడగలదు. అయితే రాత్రి వేటాడే సమయాల్లో తన నోటి నుంచి శబ్ద తరంగాలను విడుదల చేసి ఆహారం ఎక్కడుందో, దారిలో అడ్డంకులు ఏవైనా ఉన్నాయో కనుక్కునే అద్భుత శక్తి గబ్బిలాలకే ఉంది.
ఇప్పుడు వెళ్ళాలి, ఎట్ట వెళ్ళాలి ఏమి? ఐదైతే అన్ని క్లోజ్ దింగుతుంది, నాలుగు అయిపోయింది పో.
ర్యాపిడో బుక్ చేయవా?
చేస్తా.
వాడు వచ్చేసరికి బయటకు వెళ్ళిపోదాం.
ఏ, నేరుగా తింటుంది. పిల్లలు కనిపించి ఉమ్.